హాయ్! హలో! అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది గోరింటాకు. గోరింటాకు మన తోటలోనే కొమ్మలైతే ఈడ్చుకొచ్చేసాను అనమాట. మన తోటలో గోరింటాకు ఇప్పుడైతే చాలా ముదిరిపోయింది. చాలా పువ్వులు కాయలు అయితే వచ్చేసినాయి అన్నమాట. చెట్టు చాలా పెద్దగా అయిపోయింది. లేతగా ఉన్నప్పుడైతే ఆకును ఎప్పటికప్పుడు నేను తెంచేదాన్ని. ఇప్పుడు చాలా పెద్దది అయిపోయేసరికి నేను ఎంత తెంచినా ఇంకా కొమ్మలు ఎక్కువగా ముదిరిపోయి కాయలు వచ్చేసి పూలు వచ్చేసినాయి అన్నమాట. ఆ చెట్టు యొక్క కొమ్మలను అయితే మనం ఇసుకొచ్చేసుకుని మనం ఇప్పుడు తెంపేసుకొని బుట్టలో అయితే వేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చింది కదా, ఆషాఢ మాసంలో గోరింటాకు చాలా చాలా స్పెషల్ అన్నమాట. గోరింటాకు కోసం ప్రతి ఒక్కరు ఒక్కసారైనా పెట్టుకోవాలి ఈ ఆషాఢంలో అని చెప్పేసి అందరూ గోరింటాకు కోసం మన ఇంటికైతే వచ్చేస్తున్నారనమాట. ఎక్కడెక్కడి నుంచో వచ్చి మన చెట్టుకున్న గోరింటాకునైతే కోసుకెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. అయితే మనం ఇప్పుడు గోరింటాకునంతా దూసేసి ఈరోజు సాయంత్రానికి మనం గోరింటాకునైతే పెట్టుకోవాలని అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి కొమ్మలన్నిటిని దూసేసాను. మనం గోరింటాకు పెట్టుకుంటే ఆషామాషిగా అయితే ఉండదు. ఎందుకంటే రెండు చేతులకి కావాలి, రెండు కాళ్ళకి కావాలి, అలా అట్ట అలాగ మా పిల్లలకి, మా హస్బెండ్కి అందరికీ పెట్టేస్తాను అనమాట. చాలా ఎక్కువగా, ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది. తర్వాత సరిపోలేదనుకో ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఎక్కువైనా ఏం కాదు, మనకు మిగిలిపోయి మిక్సీ పట్టేసి మిగిలిపోయినటువంటి గోరింటాకును మన హెడ్కైనా పెట్టుకోవచ్చు, హెయిర్కి. ఇంకా కానీ మిగిలకు వేరే పక్కన వాళ్ళకైనా ఇచ్చేయచ్చు మిగిలితే. కానీ మనకే సరిపోలేదనుకో, అయ్యో ఇంకా కొంచెం నూరుకున్న అయిపోయాయి కదా, మన చెట్టుదే కదా ఆకు అని చెప్పేసి మనం ఫీల్ అవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని అలా ఫీల్ అవ్వకుండా ఉండడం కోసం అని చెప్పేసి నేను ఎక్కువనే కోసాను అనమాట. ఇదంతా మిక్సీ పట్టేస్తున్నాను ఇప్పుడు పెట్టుకో.